कोर भाई से ने ये सुनाम पर वंदना कर रुचु एक वात देव मन को वो वात तो मैंने के न आज वीडियो में आए अपने बाइबल ग्रंथ में दी मणिका रच एक काय को समयलू दूसरा काय को दावीदू समयलू प्रार्थना कर रो देवेगवाद देव एक बात समयलू न कछ काई खन कस तू तो जान यशे यशे घर में छजुगोन बेटा ले मा एक बेटा ने अभिषेक राजुगा कन कछ राजगा अभिषेक इंच का जन्ना और मा छजुगोन कुम्मा तेल भर जाकुर रोजना यशय गनन सम्येल कछय तमर बेटा सेन बला तमर बेटा ती एक बलि करनु में कन कछय कजन ना सरे टेलो कन मालमिन तरवता वो टेलो और बेटा सेन यशय बलान एकी कन हुबर काड़ तो मोटो बेटान देखन सम्येल कछय ईस कांको देव ఎన్నికాకారులు చని కనుక కానీ దేవు సమయ వాత్ వచ్చాయి ఒక కత్తో మే మణికాలేనైతే దేకుని మణిక మా చదుకొని జ్ఞానము దేకుని మణిక మా చదువుకుని బలం దేకుని మే మణిక మా చదుకోని మా చదువుకోని ప్రేమను దేకొచ్చు దల్లేన మాత్రమే కన్ కానీ దేవుకొచ్చాయి సరే सात बेटा येज तरवा देव सात बेटा चाने के अच्छा काश समियाल पूछसे उज्जे बेटा सगतनेजन सग कूचना यश थी, उज्जे बेटा से ऊ गोर मागो सला क्या अच्छे को खखो बला मणिका मेलोजना एक वारे एक కేన దేవు ఇష్టపడరు స ఓ కాయి కత్తో సమయలు ఆవుతో కానీ టేలో కరేని సమయాలు ఆవుతో కానీ దల్లా ఖాయని ప్రార్థన మా ప్రార్థనది ఆన్ దేవకేన్ తర్వాత టేలో ఖరేనా సమయలు చావును సమయలు దీదాడాయింది దీదాడదల్లా ఖాయని సమయలు వాస్ అన్ను దే కూరసాయి కానీ సమయాలు ఇక ఆ బాలక్ బాల బాల చజగోన్ దావిదువాసు దగ్గర్చ దిటాకే ఖతర ప్రార్థన తారే మర్రత్తి ఖతర తు ప్రార్థన కర్తి కతర మోటో విశ్వాసి వత్తి పాస్టర్ వత్తి తారో మా ఇక అసాధారణమైన కామ జరుగును కనుకతో దేవుతో దజకొన్ కాయ అయితే వాగ్దానాలు చకో వస్తే తర తన జీవితమ్మ భర్పుసి వేవను కరకతో తూ నిరీక్షించను తూ ఓర్వాస దేకూర్ను ఓ తర్ వాస తది ఆవత్తాన్ని దేకూర్ను ఆ అయిన తర్వాత స్వతంత్రించి లేవును కాబట్టి భాయ్ బడి అనేక వాత్ మే దేవ కజని వాత్ ప్రతిదీ తమ జీవితాల మా కరచాయి కానీ ఓ త్వరగా జరిగి కొని కన్ సబ్కేసి జరిగి కొని కన్ పడమతో దేవు తమారి జీవితాలేమా మోటో కాం కర్రో సోటో కాం కర్ను కనుకతో తమ్ నిరీక్షించును తమ్ ఓర్ వాస్ ఓ ఊ అందత్తాన్ని దెక్కొరును ఊ ఆవత్తాన్ని దెక్కొర్ను కాబట్టి దేవు తమను కాయ అయితే వాగ్దానాలు తినకో ఓ సేకరనే సిద్ధంగా స